గుంటూరు జిల్లాలో ప్రయాణికుడి ముసుగులో ఓ దొంగ ఆటో డ్రైవర్పై దాడి చేసి నగదు లాక్కెళ్లాడు. తెనాలిలోని సీఎం కాలనీకి చెందిన తుమ్మపూడి అశోక్ కుమార్ డ్వాక్రా డబ్బులు చెల్లించేందుకు ఆటోలో గుడివాడ గ్రామం వెళుతున్నాడు. కటివరం గేటు దాటిన తర్వాత జనసంచారం లేని ప్రాంతంలో ఓ వ్యక్తి ఆటోలో ఎక్కించుకోవాలని ఆపాడు. ఆటో కదిలిన వెంటనే వెనక నుంచి కత్తితో దాడి చేశాడు. అశోక్ వద్ద ఉన్న పదకొండు వేలు లాక్కుని పరారయ్యాడు. దుండగుడి దాడిలో అశోక్ కుమార్ మెడ, చేతులకు తీవ్ర గాయాలయ్యాయి.
ఆటోలో అన్నయ్య వస్తున్నాడు. నేను ఎదురు బండి ఆపేసి వెంటనే చూడంగానే తనకి గొంతు కాడ చేతి దగ్గర బాగా తెగడం జరిగింది. అది చూసి వెంటనే ఆపేసేసి ఆటో నేను తీసుకుని అన్నని ఆటోలో ఎక్కించుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చాను. వస్తుంటే దారిలో అడిగితే ఏం జరిగింది అన్న అంటే, డ్వాక్రా డబ్బులు కడదామని వెళ్తున్నాను, వెళ్తుంటే ఎవరో దుండగులు దారిలో ఆపి ఆటో కావాలని వస్తూ వస్తూ ఆపేసి వెంటనే చెయ్యి గొంతు కోసి డబ్బులు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇక వెంటనే నేను అన్నని ఎక్కించుకొని తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చాను. ఇక్కడ తీసుకొచ్చాక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అన్న ఈ తెనాలి నుంచి కోపల గుడివాడ డ్వాక్రా డబ్బులు కడదాం వెళ్తుంటే ఇలా జరిగింది.